Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో ఐప్యాక్ టీమ్ ఎవరిది, I mean వాళ్ళు ఎవరికి పొలిటికల్ స్ట్రాటజీస్ కానీ ఎవరికి ఇస్తారని ఆంధ్ర రాష్ట్రంలో అడిగితే కనుక అది ఫస్ట్ ఫార్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు పనిచేస్తారని మన అందరికీ తెలుసు. ఏదైతే 2019కి ముందు ఏదైతే ఐప్యాక్ టీంతో ఒక ఇంట్రాక్షన్ అనేది అయిందో జగన్మోహన్ రెడ్డి గారికి, సో అప్పుడు పీకే ప్రశాంత్ కిషోర్ గారు అప్పుడు మొత్తం ఆయన ఆధ్వర్యంలో మొత్తం పొలిటికల్ స్ట్రాటజీస్ కానీ అవన్నీ యూజ్ చేసేటోళ్ళు. ఇంకోటి ఏంటంటే 2019లో పీకే ప్రశాంత్ కిషోర్ గారు ఎవరైతే ఉన్నారో సెఫాలజిస్ట్, ఆయన ఒక బాగా పనిచేశారు, మంచిగా పనిచేశారని చెప్పుకోవచ్చు. ఐప్యాక్ టీమ్కి ఏదైతే ఒక ఎలాంటి స్ట్రాటజీస్ ఇవ్వాలి, అది ఇచ్చిన స్ట్రాటజీస్ అన్నీ నిజంగా సక్సెస్ అయినాయి అని చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన పొలిటికల్ స్ట్రాటజీస్ ఏదైతే ఉన్నాయో. సో నెక్స్ట్ 2019 తర్వాత కొన్ని ప్రశాంత్ కిషోర్ గారు నిజంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చక, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య ఏదైనా డిస్టర్బెన్స్ జరగక, ఏదైనా ట్రాన్సాక్షన్ అటు ఇటు అవ్వక వీళ్ళిద్దరూ దూరం అవడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఐప్యాక్ టీమ్కి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి రిషిరాజ్ గారు అనేది బయటకు రావడం జరిగింది. రిషిరాజ్ గారు పొలిటికల్ స్ట్రాటజీస్ కానీ ఎలా యూస్ చేయాలి, ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని వైజాగ్లో ఏదైతే గ్లోబల్ సమ్మిట్ ఉందో అక్కడ ఐప్యాక్ టీమ్ దింపి ఏదైతే ఆంటర్ప్రినర్స్ ఎవరైతే ఉన్నారో, చదువుకున్న వాళ్ళు వచ్చారో ఆంటర్ప్రినర్స్ అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో బాగా పోర్ట్రేట్ చేయడం కానీ, మార్కెటింగ్ కానీ, ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా మేనేజ్మెంట్ కానీ, ఇలాంటి మనం బాగా ఇలాంటి మొత్తం ఐప్యాక్ టీమ్ అనేది ఇదే జరిగింది అనమాట. ఈవెన్ ఐప్యాక్ టీంలో మీరు చూసినట్లయితే చాలామంది ఏమనుకుంటారంటే ఐప్యాక్ టీం అనేది సర్వీస్ చేసిద్ది అది ఇది అని అంటారు. కానీ ఐప్యాక్ టీం అనేది సర్వీస్ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి సర్వీస్ ఎవరు చేస్తారు అనేది థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తారు. ఈ మాట ఎవరు చెప్పలేదు, మన ఆరా మస్తాన్ గారు చెప్పడం జరిగింది. సో ఐప్యాక్ టీం అనేది ఓన్లీ పొలిటికల్ స్ట్రాటజీస్ ఒక్కటే, ఇంకేం చేయదు. పొలిటికల్ స్ట్రాటజీస్ ఒకటి, మార్కెటింగ్ అనేది, సోషల్ మీడియా మార్కెటింగ్ అనేది, సో ఇలాంటి మెయిన్ మెయిన్ వాళ్ళ ఇవన్నీ పొలిటికల్ ఈవెన్ ఐప్యాక్ టీం వాళ్ళు చేస్తారు. ఈవెన్ సిద్ధం అనే ఒక పేరు కూడా ఐప్యాక్ టీం వాళ్ళే పెట్టడం జరిగింది. ఏదైతే ఐప్యాక్ టీంలో కొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎలక్షన్ అయిన తర్వాత సెల్ఫీ తీశారో ఐప్యాక్ టీంతో కలవడం జరిగింది. నెక్స్ట్ మేమే బాగా విన్ అవుతాము, మేమే మెజారిటీగా మేమే వస్తాం, మేమే సీఎం అవుతాం ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సెల్ఫీ తీసుకున్న తర్వాత ఎక్కడైతే ఐప్యాక్ టీం ఉందో, గతంలో ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో మేము ట్రోల్స్ చేసామో ఆ వ్యక్తులే ఉన్నారు. సో అలాంటి టీంని జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డిగా నమ్మారు. ఎందుకంటే ఇప్పుడు ఐప్యాక్ టీం ఎందుకు టాపిక్ వచ్చిందంటే ముందు ముందు మీకే చెప్తాను. గుడ్డిగా నమ్మారు. ఈవెన్ ఐప్యాక్ టీం వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు సర్వేస్ ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు బ్లైండ్గా ఫిక్స్ అయ్యారు, నేను మళ్ళీ అధికారంలోకి వస్తానని చెప్పి. కాకపోతే ఇదే ఐప్యాక్ టీం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రిపోర్ట్ పంపినా కానీ ఇక్కడ తారుమారు అయ్యేది. సకల శాఖ మంత్రి కానీ, వేరే జగన్మోహన్ రెడ్డి గారి పిఏ కానీ, పర్సనల్ పిఏ అని వీళ్ళు తారుమారు చేసేవారు. ఇంకోటి ఏంటంటే ఐప్యాక్ కాకుండా ట్రంప్ అవినాష్ గారి టీం ఉండేది, ఇంకో టీము, అది పర్సనల్ టీం అనమాట. సో వాళ్ళు కూడా తెచ్చిన రిపోర్టు తారుమారు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో దాన్ని బట్టే అలాంటి ఈక్వేషన్సే ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఉన్నారు. నెక్స్ట్ ఓడిపోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు టాపిక్ ఎందుకు వచ్చిందంటే ఐప్యాక్ టీంతో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సంక్రాంతి తర్వాత మళ్ళీ ప్రజల్లోనే ఉంటాను, మళ్ళీ ప్రజల్లోనే కలుస్తాను, కార్యకర్తలను కలుస్తాను, పబ్లిక్ని కలుస్తాను, అందరికీ అపాయింట్మెంట్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రావడం జరిగింది. ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది నాయకులు పెద్ద స్థాయి టాప్ 10లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలుగా దగ్గర ఉన్న ఏదైతే టాప్ 10లో ఉన్నారో, సో వాళ్ళు కూడా ఐప్యాక్ టీమ్ని మళ్ళీ వాళ్ళతో అగ్రిమెంట్ చేయించుకోవడం వాళ్ళు కూడా ఇష్టం లేనట్టుగానే చాలామంది చెప్పడం జరిగింది. నేను మాట్లాడాను పెద్దవాళ్ళతో. సో మళ్ళీ ఐప్యాక్ టీం ఎందుకు వస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళని ఎందుకు నమ్ముతున్నారు. ఇంకోటి ఏంటంటే రిషిరాజ్ గారు మళ్ళీ దాన్ని టేకప్ చేస్తారు. రిషిరాజ్ గారే ఉన్నారు అక్కడ మళ్ళీ. సో మళ్ళీ ఐప్యాక్ టీంలో సోషల్ మీడియా మేనేజ్మెంట్ కానీ, మార్కెటింగ్ కానీ, ఏదైతే సభలు కానీ మొత్తం వీళ్ళే ఒక పేరు పెట్టడం జరుగుతుంది. ఈవెన్ ఒక గతంలో మనం చూసాం బాదుడే బాదుడే అని చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, అదొకటి. సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తానంటే ఏదో ఒక పేరు పెట్టి ఆ సభలు అనేది పెట్టడం జరుగుతుంది. సో మళ్ళీ ఐప్యాక్ టీం అనేది గుడ్డిగా నమ్మడం అది ఎంతవరకు కరెక్ట్, అది మీరే ఆలోచించి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆలోచించారు. ఎందుకంటే గతంలో ఐప్యాక్ టీంనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం అనే ఒక టాక్ వినిపించింది. మళ్ళీ అదే ఐప్యాక్ టీంతో లింక్ పెట్టుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూసుకున్నా కానీ వైఎస్ఆర్సీపీ పోస్టులు ఇన్యాక్టివ్ ఉంది, మెజారిటీ ఆఫ్ the inactive ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒక పోస్ట్ పెట్టడానికైనా భయపడుతున్నారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఐప్యాక్ టీం ఉంది కాబట్టి వాళ్ళు ఏ ఐడితో క్రియేట్ చేస్తారు, ఏమేమి క్రియేట్ చేస్తారు, ఇంకా వాళ్ళు ఇష్టం వైఎస్ఆర్సీపీ అని పెట్టేస్తారు, మొత్తం ఏదో గ్రాఫిక్స్ చేస్తారు, ఏదో మాట్లాడేస్తారు. ఈవెన్ ఇప్పుడు ఏఐ వచ్చింది కాబట్టి ఏఐతో కూడా మాట్లాడిస్తారు. ఎందుకంటే అది ఎవరైనా కేసు వేసినా కానీ ఐప్యాక్ మీద తోసేయచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఎవరైనా కేసు వేసినా కానీ ఐప్యాక్ మీద కావచ్చు. ఈవెన్ ఏఐతో మాట్లాడించడం కానీ ఇలాంటి స్ట్రాటజీస్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది ఇదే ఐప్యాక్ టీం వాళ్ళు. సో మీరు ఒకసారి ఏం జరిగిద్దని చూద్దాం. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ని గుడ్డిగా నమ్మారు కాబట్టి ఇప్పుడు కూడా నిజంగా బ్లైండ్గా నమ్మారు అనుకోవచ్చు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళ చేతిలో అప్పచెప్పారు అనేది సో తెలుస్తుంది మనకి. ఇప్పుడు బ్లైండ్గా నమ్మారు కాబట్టి చాలామంది వైఎస్ఆర్సీపీలు అసంతృప్తితో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన మళ్ళీ ఐప్యాక్ టీం మీద దింపడం అనేది. సో వేచి చూద్దాం. అండ్ వీళ్ళు ఎలాంటి స్ట్రాటజీస్ యూస్ చేస్తారు, ఇంకోటి అంటే ఎలాంటి ట్రోల్ మెటీరియల్స్ మార్కెట్లో వదులుతారు. గతంలో మనం చూస్తాం I can she అనేది ఒక అబ్బాయి పాన్ పరాగ్ తింటూ చెప్పాడు కానీ, ఇంకొక మహిళ కాంట్రవర్సీగా మాట్లాడడం కానీ. సో వీళ్ళందరూ ఐప్యాక్ టీమ్, అది పొలిటికల్ స్ట్రాటజీ. అండ్ ఇప్పుడు వీళ్ళు వచ్చాక ఇంకేమైనా మంచిగా ఏదైనా స్ట్రాటజీస్ యూస్ చేస్తారా, ఇంకేమైనా ట్రోల్స్ అవుతారా, ఇంకేమైనా మంచి కంటెంట్ చేసి నిజం ఉన్నది ఉన్నట్టు ప్రజలకు తీసుకెళ్తారా, ఇది బాగా ఓన్ చేసుకుంటారా అనేది వేచి చూడాలి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.